प्राइम टाइम न्यूज के स्वागत है రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని చౌకధరల దుకాణాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్న బియ్యం పంపిణీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏళ్ల బాలరెడ్డి ప్రారంభించారు అర్హులైన లబ్దిదారులకు సన్న బియ్యాన్ని పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణని ఉగాది రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన ఈ సన్న బియ్యం కార్యక్రమం ద్వారా పేద ప్రజలు సన్న బియ్యం పొందుతున్నారని గత ప్రభుత్వాల్లో ఎన్నడూ లేదు లేని విధంగా ఇలా పేద ప్రజలకు సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం కాంగ్రెస్ పార్టీ పేదల ప్రజల పట్ల వారి అభివృద్ధి పట్ల ఉన్న శ్రద్ధకు నిదర్శనమని దొడ్డు బియ్యం వల్ల రైస్ మిల్లు వాళ్ళకు తప్ప ఎవరికి లాభం చేకూరలేదని అన్నారు లబ్దిదారులు ఇలాంటి పథకాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ ముస్తాబాద్ మండల అధ్యక్షుడు ఏళ్ల బాల్రెడ్డి పట్టణాధ్యక్షుడు గజ్జల్ రాజు మాజీ ఎంపీటీసీ గుండెల్లి శ్రీనివాస్ డిటి నరసింహులు సద్ది మధుసూదన్ రెడ్డి రంజాన్ నరేష్ ఆగుళ్ల రాజేష్ ఢీలా ప్రశాంత్ విజయ్ ఉచ్చిడి బాల్రెడ్డి నల్ల బాలేళ్లు రేషన్ షాప్ డీలర్లు కట్కూరి శ్యాంసుందర్ మీసా శారద మీసా పూలమ్మ నవీన్ స్థానిక లబ్దిదారులు పాల్గొన్నారు భారతదేశంలోనే గర్వించదగిన గొప్ప విషయం రేషన్ షాపుల ద్వారా పేద ప్రజలకు సన్న బియ్యం అందించడం గొప్ప విషయం ఇంత ముందు దొడ్డు బియ్యం ఇస్తే పేద ప్రజలు దాన్ని వండుకుంటే గట్కలాగా ముద్దలాగా అవుతుండే మరి చారు పోసుకుంటేనే ముద్ద దిగే పరిస్థితి మరి కొంచెం ఉన్న ఉన్నవాళ్ళు ఆ బియ్యాన్ని అమ్మి మళ్ళా రీసైక్లింగ్ ద్వారా రైస్ మిల్లులు లబ్ధి పొంది మళ్ళీ రేషన్ షాప్కి ఆ బియ్యం వస్తుండే దీని ద్వారా పేద ప్రజలపై భారం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడతా ఉండే మధ్య దళారులు వ్యాపారులు రైస్ మిల్లర్లు మాత్రమే లబ్ధి పొందే అవకాశం ఉంటుండే కానీ ఇప్పుడు ప్రతి పేదవాడు ఈ కాలంలో ఏమవుతుందంటే ఉగాదికో సంక్రాంతికో దీపావళికో పండుగ వస్తేనే సన్న బియ్యం తెచ్చుకొని వండుకునే పరిస్థితి ఉండే కానీ ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది ప్రతి పేదవాడు కూడా ప్రతిరోజు కూడా పండుగలాగా బియ్యం వండుకోవాలి సన్న బియ్యం వండుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంపై వేల కోట్ల రూపాయల భారం పడ్డప్పుడు కూడా పేద ప్రజలు ఆలోచన చేసి వాళ్ళు కూడా ధనికుల్లాగానే పేద ప్రజలను కూడా కడుపు నిండా మంచిగా అన్నం తినాలన్నటువంటి ఉద్దేశంతో మరి ప్రతి వ్యక్తికి కూడా ఆరు కిలోల బియ్యం రేషన్ యాప్ ద్వారా అందించి పేద ప్రజలకు న్యాయం చేసే దిశగా మరి చేస్తూ ఉంది మరి ఈ సందర్భంగా మండలంలో ఉన్న అన్ని షాపులు ఎలా ఓపెన్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ముస్తాఫాకి సంబంధించిన రేషన్ షాపులు ఓపెన్ చేస్తే కూడా ఇంత ముందు ఒక చెల్లె మాట్లాడుతూ ఉంది మాకు ఆనందంగా ఉంది ఇంత ముందు దొడ్డు బియ్యం వస్తే ఇడ్లకు దోశలకు వాడుకుందాము కానీ ఇప్పుడు మేము వండుకొని తింటూ ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తామని వాళ్ళే తెలియజేస్తున్నారు ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సన్న బియ్యం ఇప్పుడు అందిస్తున్నాం కాబట్టి ఎవరికి వారు వచ్చే ఆర్కిలో తప్పకుండా తీసుకుంటారు ముందు తీసుకోబోతుండే దొడ్డు బియ్యం మనమే తింటామంటుండే కొంతమంది ఏమో కొనుకొని అమ్ముకునే పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా గింజ కూడా ఈపెట్టే పరిస్థితి లేదు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు మండల ప్రజల తరఫున కూడా మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ప్రజాపాలనలో భాగంగా ప్రగతి బాట అనే కార్యక్రమంతో ఈరోజు దేశంలోనే గర్వించదగ్గ విషయం మరి పేద ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సన్న బియ్యం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో రేషన్ షాపు దగ్గరికి వచ్చి మండల అధ్యక్షులు వేల బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పేద ప్రజలకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది మరి గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం మరి ఎంత ఘోరంగా ఉంటున్నానో ప్రజలందరికీ తెలుసు మరి ఈ దొడ్డు బియ్యం అనుకుంటే ముద్దలుగా మారి ఈ దొడ్డు బియ్యంతో అన్నం ఈ నోట్లో పెట్టుకోగానే గొంతులోకి జారకుండా ఉండే పరిస్థితి ఉండే మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి పేద ప్రజలకు అండగా ఉండాలి మరి ధనవంతులు ఏ విధంగా ఈ యొక్క బీపీడు బియ్యం దీని సన్న బియ్యంతో కడుపు నింపుకుంటున్నారో అదే విధంగా నా పేద ప్రజలు కూడా ఈ సన్న బియ్యం తిని వారు కడుపు నిండా తిని వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని జై కాంగ్రెస్ అందరికి నమస్కారము మాకు గత ప్రభుత్వము దొడ్డు బియ్యం ఇచ్చి కొంచెం ఇబ్బందిగా ఉంటుండే దోషాల కానీ ఇడ్లీల కానీ అట్లనే వాడుకుని ఉంటుంది ఎప్పుడేది తినకపోతుంటుంది మెత్తగా ముద్ద ముద్దలాగా అవుతుండే కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చి ప్రభుత్వము మాకు ఎంతో సంతోషంగా ఉంది ఉగాది పండుగ రోజు ఓపెన్ చేసి మాకు పండుగ వాతావరణం చేస్తారు ముఖ్యమంత్రి రేవారెడ్డి గారికి మా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రాజ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి